అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? అందరూ సేఫ్గా ఉన్నారా? తుఫాను ప్రభావం అయితే కొంచెం తగ్గింది కదండి. తీరం దాటింది కాబట్టి తేలికపాటి వర్షాలు, ఇంకా కొంచెం గాలులతో కూడిన వర్షాలు అయితే పడుతున్నాయన్నమాట. మాకైతే పెద్దగా వర్షం ఏం లేదు, లైట్గా గాలి వేస్తుందంతే. మనకి ఎలా ఉంటే తీరం దాటిన ప్రాంతం ఇంకెలా ఉంటుంది చెప్పండి. అంతర్వేది మచిలీపట్నం సైడ్ అయితే తీరం దాటిందంటండి. అక్కడ రోడ్ల మీద పెద్ద పెద్ద చెట్లు, కరెంటు స్తంభాలు అవి విరిగి పడిపోయాయి. ఇంకా విద్యుత్ సరఫరా లేక జనాలు అయితే చాలా ఇబ్బంది పడ్డారంట. ఉదయం న్యూస్లో విన్నాను. నిన్న మా పని కూడా అలాగే ఉందండి. ఫుల్ డే అస్సలు కరెంట్ లేదు. మనకి ఎలా ఉన్నా పిల్లలు నిజంగా ఈ జనరేషన్ పిల్లలకి ఫ్యాన్ బాగా అలవాటైపోయిందండి. ఎంత చల్లగా ఉన్నా ఫ్యాన్ ఉండాలి. మళ్ళీ కూడా నిజంగా రాత్రి మాకు చుక్కలు చూపించిందనమాట కరెంట్ లేక. ఒక పక్క ఏమో దోమలు బీభత్సంగా వచ్చేసాయి. మాకేమో కాయిల్స్, ఈ అగరబత్తీలు అస్సలు పడవన్నమాట, దగ్గొచ్చేస్తుంది వెలిగించడం. నిజంగా అప్పటి రోజుల్లో ఫోన్స్, కరెంటు లేకుండా ఎలా ఉండేవారు, మనం ఇంత అలవాటు పడిపోయాం వీటికి అనిపించింది.